ఈ రోజు డేటు నవంబరు నాలుగో తారీఖు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ బలకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఆ ట్రాక్ అనేది కూడా నా దగ్గర అవుతుంది. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. సీట్ కవర్లు కూడా ఫుల్ లెదర్ సీట్ కవర్ అయితే ఉన్నాయి. ఏ పీయడం అయితే అవసరం అయితే లేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి వర్క్ అయితే లేదు. నాకు తెలుసుకున్న వరకు మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే అయితే అలాగైతే ఉంటుంది. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. Maruti vitara Breeza Z D I రెండు వేల పద్దెనిమిది ఆరో నెల సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ వచ్చేసి red colour. Price bumper to bumper original, ఎక్కడ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్కి ఫోన్ చేశారంటే నేను ఫైనల్ ప్రైస్ అని కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.